అందరికీ నమస్కారం అండి. జగన్కి చెక్ పెట్టే విషయంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారంటే అవునని చెప్పాలి. ముఖ్యంగా ఒకే రోజు మూడు దెబ్బలు జగన్కు చూపించారు చంద్రబాబు. మొదటగా పెండియం దొరబాబు రాజీనామా, ఇక రెండవది నరసింహయ్య అనంతపురం అధ్యక్షుడు రాజీనామా, ఇక మూడవది విశాఖ స్థాయీ సంఘం ఎన్నికల్లో తెలుగుదేశం ఘన విజయం సాధించింది. ఇవన్నీ చంద్రబాబే చేస్తున్నారా అంటే కాదు, స్థానిక నేతలే చేస్తారు. అయితే రేపు విశాఖ స్థానిక ఎమ్మెల్సీ విషయంలో కూడా ఆగస్టు ముప్పైన ఈ నెల ముప్పైన ఎన్నికలు జరగబోతున్నాయి కూడా వైసీపీని దెబ్బతీసేందుకు సీఎం రమేష్కి బాధ్యతలు అప్పగించినట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ పీల గోవింద్ గారు కానీ గండి బాబ్జీ గారు కానీ ఎవరో ఒకరు వాటిల్లో వాళ్ళకి సీట్ కన్ఫర్మ్ చేస్తారన్నట్టు తెలుస్తుంది. అయితే వాళ్ళని గెలిపించేటటువంటి బాధ్యత సీఎం రమేష్ తీసుకున్నారు. ఎలాగైనా బొత్సాను ఓడించాలని భావిస్తున్నారు. ఆల్రెడీగా వైసీపీకి మెజారిటీ ఉన్నటువంటి స్థానం ఇది ఎమ్మెల్సీ కాబట్టి ఎలాగైనా వాళ్ళను ఓడిస్తామన్నటువంటి సీఎం రమేష్ భావిస్తున్నారు, బొత్సాను ఓడిస్తామని. అలాగే స్వయాన జగన్ను జగన్మోహన్ రెడ్డి మీటింగ్ల మీద మీటింగ్లు మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి ప్రలోభాలకు లొంగకండి, విధేయతగా ఉండండి అని అభ్యర్థిస్తున్నారు. అయితే జగన్ ఎత్తుకి వాస్తవంగా ఇది ఎతికల అనెతికల అన్నటువంటిది లే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, నేను విలువలతో కూడినటువంటి రాజకీయం చేస్తాను అని ఆయన ఆ విధంగా భావనతో ఉంటున్నట్టు సమాచారం. అలాగే ఎతికల అనెతికల ఏది ఏమైనా గెలిపే ముఖ్యము అని చంద్రబాబు భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం మరి.